హాయ్ అండి. Welcome to my cooking channel. ఈరోజు మన ఛానల్‌లో రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. చాలామంది కాకరకాయ చేదుగా ఉంటుందనేసి తినడానికి ఎవరు ఇష్టపడరు కదా! సో, అలాంటి వాళ్ళ కోసం టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అందుకోసం కాకరకాయలన్నింటినీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో, ఈలోపు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పీసెస్ అన్నింటిని కూడా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. సో, ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్‌లో పోపు దినుసులన్నీ కూడా వేయించుకొని చిటపటలాడేదాకా వేయించాలి. సో, కొద్దిగా ఆనియన్స్‌ని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలని కూడా వేస్తున్నానండి. టమాటా వేయడం వల్ల కాకరకాయ చేదు అనేది తగ్గుతుంది. కొంతమంది షుగర్‌ని కూడా వేస్తుంటారు. బట్ నేను ఇక్కడ షుగర్‌కి బదులు టమాటాలని వేస్తున్నాను. టమాటాలు, ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత టేస్ట్‌కి తగ్గట్టు ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా! కాకరకాయ పీసెస్ అన్నింటినీ కూడా వేసుకొని రెండు, మూడు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గనివ్వడం వల్ల ఉప్పు, కారం అనేది బాగా పట్టుకుని చేదనేది తగ్గిపోతుందనమాట. సో, ఇప్పుడు ఫ్లేవర్‌కి తగ్గట్టు కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర వేయడం వల్ల కాకరకాయ ఫ్రై అనేది ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. సో, అంతే సింపుల్‌గా రెడీ చేసుకునే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎంత ఇష్టం లేని వాళ్ళైనా కానీ ఇలా చేశారంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇంకా టేస్టీగా ఉంటుందండి. సో, ఈ కాకరకాయ ఫ్రై రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.